నమస్తే, ఎస్టీవీ న్యూస్ కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీలో శ్రీ సాయి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద నేడు ఖానాపురం ప్రదీప్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం సుమారు మూడు వేల ఐదు వందల మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ సాయి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ వినాయకుడిని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా ఘనంగా పూజా కార్యక్రమం, నిమజ్జన కార్యక్రమం నిర్వహించుకుంటాం. ఈ సంవత్సరం నాకు అవకాశం దక్కడంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ సుఖ శాంతులతో ఆయురారోగ్యాలతో ఉండాలని, భగవంతుని కృప అందరిపై ఉండాలని కోరారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో అన్నదాన వితరణలో పాల్గొని తీర్థ ప్రసాదాలు పుచ్చుకున్నారు.
వచ్చి కానీ ఇంకా ముందుకు చేరాలని కోరుకుంటున్నాం.
Side side side.
అందరికీ నమస్కారం. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి గత ఇరవై సం- గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సాయి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అన్నదానం చాలా ఘనంగా జరుగుతుంది. కులాలు అతీతంగా ప్రతి ఒక్కరము కలిసి చేసుకున్న పండుగ. ఈసారి అన్నదానం నేను పెట్టినాను.
మీ పేరు?
నా పేరు ఖానాపురం ప్రదీప్ రెడ్డి. ఈసారి నాకు ఛాన్స్ రావడం జరిగింది. సుమారు మూడు వేల మందికి అన్నప్రసాదం చేసి చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలానే ప్రతి సంవత్సరం ఒక మెట్టు మీదికే తప్ప కిందికేం ఉండదు ఈ కమిటీలో.
సాయి గణేష్ ఉత్సవ కమిటీ గత ఇరవై ఐదు సంవత్సరాల యువకులు స్టార్ట్ చేసి ఈరోజు పెద్దవాళ్ళు అయిపోయారు. అందరూ ఈ గణేష్ బాగా అందరికీ బాగా చేసి బాగా దినదినం అభివృద్ధి చెందుతూ ఉంది. ఇట్లనే ఇంకా కొనసాగించాలని ఆశిస్తున్నాము. అందరూ మేము కాకుండా అందరూ బయట కమ్యూనిటీలో వాళ్ళు అందరూ కలిశారు, అందరు బాగా చేస్తున్నారు. ఇంకా బాగా అభివృద్ధి చెందాలని ఆ దేవుడు అందరినీ సలహా చూడాలని ఆశిస్తున్నాం.
ఈరోజు అన్నదాన కార్యక్రమం ఎవరు నిర్వహిస్తున్నారు?
మా గడ్డం చింటూ, ఖానాపురం గడ్డం చింటూ.
సుమారు ఎంతమంది?
మూడు వేల ఐదు వందల మందికి, సుమారు మూడు వేల ఐదు వందల మందికి అన్నదానం జరుగుతుంది.